ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిరోజు ప్రభుత్వం తర్వాత వ్యవస్థలు దిగజారిపోతూనే ఉన్నాయి. ఒక మాజీ ముఖ్యమంత్రి తన పార్టీ కార్యకర్తను పరామర్శించడానికి వెళ్తున్నాను అని పర్మిషన్ అడిగితే, మీరు అక్కడికి వెళితే శాంతి భద్రతలు నెలకొంటాయి అని చెప్పేసి చెబుతున్నారంటే అసలు ఏంటిది? మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా? అసలు మీరు వెళ్ళాలంటే ఎన్ని వెహికల్స్లో వెళ్తారు, ఎంతమంది వస్తారని అడుగుతున్నారంటే అసలు నిజంగా ఇది ప్రజాస్వామ్యమేనా? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా శాంతి భద్రతలు వస్తాయా? పొదిలిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద లేకపోతే వారి నిరసన తెలియజేయడానికి వచ్చిన వారిని వదిలేసి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల మీద కేసు పెట్టింది ఈ పోలీసులు కదా, ఈ ప్రభుత్వం కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఆ జనాలను చూసి భయపడతా ఉంది ప్రభుత్వం. కానీ ఒకటి మాత్రం ప్రజలు తెలుసుకోవాలి, ప్రజాస్వామ్యం అనేది ఇదేనా? తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవర్తిస్తున్న తీరు ప్రజాస్వామ్యంలో కరెక్ట్గానే జరుగుతూ ఉందా, లేదంటే నియంత్రణ పరిపాలన జరుగుతూ ఉందనేది మాత్రం ప్రజలు ఆలోచించాలి. ఏది ఏమైనా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లిలో తన కార్యకర్తను కలుసుకోవడానికి వెళ్తుంటే ఈ పోలీసు వారు మాత్రం రకరకాలుగా ఆయన్ను ఆపేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు.